Welcome to Jana News. నేను మీ రచిత.
ఆర్కేపురం Division Pastor Association, N T R Nagar Christian Youth Association ఆధ్వర్యంలో ఈస్టర్ డే సందర్భంగా తెలంగాణ ఫంక్షన్ హాల్లో సూర్యోదయ ఆరాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యేసుక్రీస్తు పునరుత్థానుడైన విషయంపై సందేశాన్ని అందజేశారు. క్రీస్తు విశ్వాసులు, సేవకులు అందరూ కలిసి యేసుక్రీస్తుని ఆరాధించి ఈ యొక్క సూర్యోదయ ఆరాధనని ఘనంగా విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో Association General Secretary Pastor Jayaraj, Pastor Amrit, Pastor Maruti, Pastor Kumar, Pastor Sanjeev Kumar, Pastor Yesayya, Pastor Abrahamson, Pastor Papayya, Pastor Anand, సంఘం సలహాదారుడు Samson, N T R Nagar Christian Youth Association President Praveen Kumar, Ramesh Kumar, Vinod, Dilip, David, Youth Association సభ్యులు, చిన్నారులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామకు స్తోత్రం కలుగాక. ఈ చక్కని సన్ రైజ్ సర్వీస్ను ఆ, చేసుకోవడానికి దేవుడు కృపను చూపించాడు. ఆ, ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఆర్కేపురం డివిజన్ పాస్టర్స్ అసోసియేషన్ వారు, యూత్ అసోసియేషన్ వారు, ఆ, సంఘ పెద్దలు అందరూ కూడా సహకరించారు. ఈ అద్భుతమైన ఆ, కార్యక్రమం ఇది. ప్రపంచ యావత్తులో ఈ కార్యక్రమం జరుపుకుంటారు. ఆ, ప్రపంచంలో వందకి అరవై శాతం క్రైస్తవులు ఉన్నారు. వారందరూ ఘనంగా జరుపుకునే పండగ. ఈ పండగ ఎందు నిమిత్తమై పురస్కరించుకొని చేస్తారో ఆ, అని అనుకుంటే, యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి అనేకులను ముట్టి స్వస్థతపరిచి అనేక అద్భుతములు చేశాడు ఆయన. కాబట్టి యేసు ప్రభు చెప్తాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము ఆ, పొందాలని దేవుని సంకల్పము చొప్పున ఆయన ఈ లోకంలోనికి వచ్చి అనేకులను స్వస్థతపరిచాడు. అందుకనే క్రైస్తవం క్రైస్తవ్యము ఇంతగా విస్తరింపబడుతున్నది. కాబట్టి ఆయన ముందుగానే మనలను ప్రేమించాడు. ఆయన ప్రేమ చేత మనలను ప్రేమించి పాపము జీవితంలో నుంచి మనకు విడుదల కలగజేసి ఆయన పరిశుద్ధమైన ప్రశస్తమైన రక్తం ద్వారా కడిగి పవిత్రులను చేసి ఆ నిత్య జీవానికి తీసుకుపోవడానికి తానే మరణించి మనం చావాల్సిన స్థితిలో ఉన్న మనలను నిమిత్తమై ఆయన మరణించి మనను మనకు నిత్య జీవం తీసుకెళ్ళడానికి ఆయన ఒక ఆ, అద్భుతమైన మార్గాన్ని మనకు ఏర్పాటు చేశాడు. కాబట్టి మనమందరం కూడా ఒక రోజున ఆయనతో పాటు రాజులైన యాజక సమూహములో మనమందరం కూడా ఉండబోతున్నాం. అందును బట్టి దేవునికి స్తోత్రములు. ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నా వందనాలు.
దేవుని పరిశుద్ధ నామ స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ఈరోజు ప్రపంచ దేశంలో ఎక్కడ చూసినప్పటికీ కూడా క్రీస్తు పునరుత్థాన దినము జరుపుకునేటటువంటి శుభ సందర్భం ఇది. ఈ శుభ సందర్భంలో లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి అనేకమైనటువంటి అద్భుతంలో ఆశ్చర్యకార్యములు చేసి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున లేచినటువంటి దినము. ఈ దినమున మనమందరము కలిసి సంతోషంతో ఆర్భాటంతో ఈ యొక్క కార్యక్రమం జరిగించను ఉన్నది. అందరూ బట్టి మేమందరము ఈ యొక్క కార్యక్రమంలో పాలి భాగస్థులమైనాము. ఆమేన్.
मैं आज के लिए बहुत शुक्रगुजार हूँ कि यीशु मसीह के नाम से आज का दिन बहुत बढ़िया दिन है सारा संसार के लिए। यीशु मसीह ने फिर से जी उठा और हर एक पाप के लिए यीशु मरकर जैसा कब्रिस्तान में उसको समाधि किया गया, उसके बाद तीन दिन के बाद फिर से जी उठा। अभी सभी लोगों के लिए, सारा संसार के लिए यीशु मसीह के नाम से जो भी विश्वास करेगा वो अनंत जीवन पाने के लिए है। यीशु मसीह ने संसार से ऐसा प्रेम किया, अपना इकलौता पुत्र को दे दिया ताकि जो कोई उसके ऊपर विश्वास करेगा वो नाश ना हो परंतु अनंत जीवन पाने के लिए। आज मैं ये कहना चाहूँगा कि सारा संसार में जो भी यीशु मसीह का सुसमाचार बांटा जा रहा है, जहाँ तक सुनाए जा रहे सभी लोग और यीशु मसीह के ऊपर विश्वास करके फिर से यीशु मसीह जब आएगा सब लोग सिद्ध होकर उनके साथ चले जाता बोल के मैं विश्वास करता हूँ। और आज का दिन मुझे बहुत ही मैं शुक्रगुजार करता हूँ परमेश्वर के लिए। यहाँ पर जो भी मीटिंग किया है, इस मीटिंग के लिए मैं धन्यवाद करता हूँ।
దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినాన్ని మన చూసినట్టయితే దేశమంతటి కూడా, భారతదేశము, ప్రపంచ దేశాల్లో కూడా మరి ఈ దినము చక్కటి సమయము మనకు యేసుక్రీస్తుల వారు పునరుద్ధాన జీవితంలో మనకు నీ ఒక మార్గాన్ని చూపించాడు. కాబట్టి ఇది ఒక మతం కానీ కాదు, ఇది ఒక మార్గం అని భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా ఏమాత్రం కూడా కులం అని మతం అని లేకుండా రానున్న దినాల్లో భారతదేశంలో అందరూ ఆశీర్వదించబడాలని క్రైస్తవులు కోరుకుంటున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఒక వర్గానికని కాదు, ఒక ఏరియాకని కాకుండా మనం అందరం కూడా ఈ లోకంలో భారతీయులం కాబట్టి మనం అందరం కూడా ప్రేమ కలిగి జీవించాలని, ప్రతి ఒక్కరూ కూడా అన్నదమ్ములుగా మిగిలి ఆనందంతో ముందుకు సాగాలని యేసుక్రీస్తు చూపిన ప్రేమను బట్టి ఈ క్రైస్తవ జీవితంలో అనేది చాలామంది కూడా అర్థం కాకుండా ఒక మతం అని ఏలెత్తి చూపిస్తూ ఉన్నారు. కాదు కాకుండా అందరం కూడా సోదరభావం కలిగి జీవించాలని క్రీస్తు చూపించిన ప్రేమను బట్టి భారతదేశం, ప్రపంచ దేశంలో అందరూ కూడా రానున్న మంచి ప్రభుత్వం కూడా దేవుడు ఏర్పాటు చేయాలని భారతదేశం గురించి క్రైస్తవులు ప్రార్థన చేస్తున్నారు. అనేకులు కూడా ప్రార్థన చేస్తున్నారు. హైందవులు కానీ, మహమ్మదీలు కానీ, క్రైస్తవులు కానీ అందరూ కూడా కలిసిమెలిసి ఒక దేశానికి ఎనముక్కలంటిలాగా అందరుండి మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. క్రీస్తు ప్రేమను బట్టి మనం అందరం కూడా ప్రేమ కలిగి జీవించాలని ఈ నా మాటలు ముగిస్తున్నాను.
చాలా సంతోషము. మరి ఈరోజు
చాలా మాట్లాడు.
ఈ- ఈరోజు యొక్క మరియు రు- సూర్యోదయ కా- సూర్యోదయమును మరియు దేవుని యొక్క బిడ్డలు మరియు అందరూ మంచిగా జరుపుకున్నారు. ఇది ఒక్క ఏరియాకే కాదా కాక మరియు ప్రపంచానికి మరి భారతదేశానికి ప్రతి ఒక్కరు మరియు క్రైస్తవులు జరుపుకునే యొక్క ఇది కార్యక్రమమును. ఎందుకంటే మనము క్రైస్తవులు అంటే దేవుని ప్రేమ మరియు ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేసే ఒక ప్రేమ. మరియు ప్రధాన కానీ ప్ర- ప్రధానమంత్రి నుంచి మరియు ఢిల్లీ వారు మరియు ఇక్కడ మన ఊరు వరకు కూడా మరియు ప్రతి ఒక్కరి గురించి మనం ప్రార్థన చేసే వారు ఉంటున్నాం. ఎందుకంటే అందరు అందరు జరుపుకునే ఒక పండుగ. మరియు ఇక్కడ ఈరోజు మరియు ఆర్కేపురం డివిజన్లో మరియు అందరూ పా పాస్టర్ ఫెలోషిప్ను మరియు అందరూ ఎంతో దేవుడు దీవించి ఆశ్రయించి మంచి జరుపుకున్నారు. మరియు కాయర్స్ కూడా మంచి చిన్నపిల్లలు మంచి పాటలు పాడారు. దేవుడు వారిని కూడా దీవించాలి మరియు ఇది ఇంకా మంచిగా జరగాలని మేము వేడుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఆ, పండుగ అంటే మరి యేసుప్రభు లేచాడు, నిజముగా లేచాడని ఎవరైతే మరి ఖచ్చితంగా నమ్ముతారో వారి యొక్క దేవుని యొక్క దీవెనలు వారు పొందుకుంటారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.
మరి ఈరోజు మరి ఈ యొక్క ఆర్కేపురం డివిజన్లో హైదరాబాద్ ప్రాంతంలో మరి ఎన్టీఆర్ నగర్ గ్రామంలో ఆ, ఇంత భారీ ఎత్తున మరి ఈ యొక్క సూర్యోదయ ఆరాధన జరగడానికి మరి దేవుడు కృప చూపించినందుకు దేవాదేవునికి వందనాలు చెల్లిస్తా ఉన్నాము. ఆ, రెండోదిగా మరి ఆర్కేపురం పాస్టర్స్ అసోసియేషన్, అదేవిధంగా ఎన్టీఆర్ నగర్ క్రిస్టియన్ యూత్ అసోసియేషన్ వారు మరి ఘనంగా మరి రోజు ఇంత గొప్ప ఆ, గొప్ప మరి ఘనంగా జరగడానికి దేవుడు కృప చూపించినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. మరి ఈరోజు వేల సంఖ్యలో ఇక్కడికి అనేక ఆ, విశ్వాసులు, క్రైస్తవ విశ్వాసులు, ఈ యొక్క ఆర్కేపురం డివిజన్ లో ఉన్నటువంటి విశ్వాసులందరూ కూడా ఈ యొక్క తెలంగాణ ఫంక్షన్ హాల్కి తరలి రావడం జరిగింది. మరి ఈ యొక్క ప్రాంతంలో మరి ఆ దైవ సేవకులు ఆనంద్ పాస్టర్ గారు ఓసన్న మినిస్ట్రీస్ నుంచి వచ్చి మంచి వర్తమానాన్ని ప్రజలందరికీ తెలియజేశారు. కాబట్టి మరి ఈ రోజు ఈ యొక్క ఆ కార్యక్రమానికి, ఈ యొక్క పునరుత్థాన ఆరాధన, సూర్యోదయ ఆరాధనకు పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రత్యేకంగా మరి మీడియా మిత్రులకు, మరి అదేవిధంగా ఫంక్షన్ హాల్ యాజమాన్యానికి, మరి క్వైర్ బృందానికి, మరి అదేవిధంగా ఆ, ఆర్కెస్ట్రా వారికి, ప్రత్యేకంగా ఇక్కడ చేరి వచ్చినటువంటి మరి విశ్వాసులు, సంఘ పెద్దలు, దైవ సేవకులు అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రత్యేకంగా మరొకసారి మీ అందరికీ కూడా ఆ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ కూడా దేవుని యందు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ముందుకు వెళ్ళాలని ప్రభు పేరట మనవి చేసి నా మాటలు ముగిస్తా ఉన్నాను. God bless.